ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా మనం ఈరోజు మూడు వందల డెబ్భై ఎనిమిదవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. ఈరోజు భీమసేనుడు కర్ణుడిని ఓడించి ఏడుగురు ధృతరాష్ట్ర పుత్రులను వధించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్ల అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు సంజయుణ్ణి, సంజయ, కర్ణుడైతే సాక్షాత్తు మహాదేవుడి శిష్యుడైనటువంటి పరశురాముని వద్ద అస్త్రవిద్య నేర్చుకున్నాడు. అతనిలో శిష్యుడికి ఉండవలసిన గుణాలన్నీ కూడా ఉన్నాయి. అయినా భీమసేనుడు అతనిని ఈ రీతిగా ఆటలలో గెలిచినట్లుగా ఎలా గెలవగలిగాడు అని అడిగాడు. నా పుత్రులైతే అందరికంటే అతని మీదనే ఎక్కువ నమ్మకం పెట్టుకున్నాడు. అప్పుడు భీముని ఎదుట నుండి పారిపోతున్న కర్ణుణ్ణి చూసి దుర్యోధనుడు ఏమన్నాడు? ఆ తర్వాత భీముడు ఏ రీతిగా యుద్ధం చేశాడు? రణరంగంలో అగ్నిలా మండిపడుతున్న అతనిని చూసి కర్ణుడు ఏం చేశాడు అని అడిగాడు. అప్పుడు సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడు. రాజా, అప్పుడు ఇంకొక రథం ఎక్కి కర్ణుడు భీమసేనుడి వైపుకు వచ్చాడు. అప్పుడు అతని కోపం చూసి మీ పుత్రులందరూ కూడా ఇక భీముడు అగ్ని కీలలకు ఆహుతి అయ్యాడనే అనుకున్నారు. కర్ణుడు ధనుష్టాంకారం చేస్తూ చేతిలో ఆస్పాలిస్తూ భీమసేనుడి మీద దాడి చేశాడు. దానితో ఆ ఇద్దరు యోధులు క్రోధగూర్ణితమైన రెండు సింహాలలాగా, ఎగిసిపడుతున్న రెండు డేగలలాగా, క్రోధంతో ఉన్న రెండు శరభ మృగాల్లా పరస్పరం యుద్ధం చేసుకోసాగారు. రాజా, జూదమాడినప్పుడు, వనవాసం చేసినప్పుడు, విరాట నగరంలో అజ్ఞాతవాసం చేసే సమయంలోనూ పాండవులు అనేక కష్టాలు పడ్డారు. మీ పుత్రులు వారి విశాల సామ్రాజ్యాన్ని, రత్నాదులను హరించారు. మీ పుత్రుల మాట విని మీరు కూడా వారికి నిరంతరము రకరకాల కష్టాలు కలిగించారు. పుత్రులతో సహితంగా నిరపరాధిని అయిన కుంతీదేవిని లాక్షాగృహంలో భస్మం చేసివేయాలనే ఆలోచన చేశారు మీరు. మీ పుత్రులు దుష్టులై నిండు కొలువులో ద్రౌపదిని అనేక విధాలుగా ఇబ్బందులు పాలు చేశారు. దుశ్శాసనుడు ఆమె జుట్టు పట్టుకుని ఈడ్చుకు వచ్చాడు. కర్ణుడు ఆమెతో, ఇప్పుడు వీరు నీ భర్తలు కారు, వేరే ఎవరినైనా భర్తగా వరించు అని కఠినంగా మాట్లాడాడు. ఆ విషయాలన్నీ భీమునకు అప్పుడు గుర్తుకు వచ్చాయి. కాబట్టి అతడు తన ప్రాణాల మీద ఆశ విడిచి ధనుష్టాంకారం చేస్తూ కర్ణుడి మీద విరుచుకుపడ్డాడు. అతడు తన బాణాల వలయంతో కర్ణుడి రథం మీద సూర్యకిరణాలు పడకుండా ఆపివేశాడు.
కర్ణుడు తన వాడి బాణాలతో ఆ వలను ఛేదించి భీమసేనుడిపై తొమ్మిది బాణాలను నాటాడు. దీనికి జవాబుగా భీమసేనుడు మళ్లీ కర్ణుడిని బాణాలతో కప్పివేశాడు. ఆ ఇద్దరి రణక్షేత్రము ఆ సమయంలో యమలోకంలా భయంకరంగా చూడశక్యం కాకుండా ఉంది. ఇతర యోధులందరూ ఆ యుద్ధాన్ని ఆశ్చర్యంగా తిలకించసాగారు. ఇరువురు కూడా ఒకరిపై ఒకరు బాణాలు వేసుకుంటూ ఆకాశాన్నంతా బాణమయం చేసేశారు. బాణాల మెరుపులతో అందులో కాంతులు వెలువడసాగాయి. ఇద్దరు వీరుల బాణాల తాకిడికి గుర్రాలు, ఏనుగులు, మనుషులు చస్తూ చస్తూ భూమిపై గిలగిలా కొట్టుకోసాగారు. రాజా, అప్పుడు మీ పుత్రుని వైపు అనేక మంది యోధులు నేలకూలారు. వారిలో కొందరు చనిపోయి పడిపోతే మరికొందరు ఊరికే పడిపోయారు. ఈ రీతిగా క్షణాలలోనే ఆ రణరంగమంతా కూడా ఏనుగులు, గుర్రాలు, మనుషుల శవాలతో కప్పబడిపోయింది. రాజా, ఇక కర్ణుడు కోపంతో భీముడి మీద ముప్పై బాణాలను నాటాడు. భీముడు మూడు బాణాలతో అతని ధనస్సును విరిచి ఒక భల్లంతో అతని సారథిని రథం నుండి కిందికి పడగొట్టాడు. ఇంద్రుడు వజ్రాన్ని ప్రయోగించినట్లుగా కర్ణుడు ఒక మహాశక్తిని గిరగిరా తిప్పి భీమసేనుడి మీద వేశాడు. కాని భీముడు దానిని మధ్యలోనే ఏడు బాణాలతో నరికివేసి కర్ణుడి మీద యమదండం వంటి వాడి బాణాలను కురిపించసాగాడు. కర్ణుడు తన పెద్ద వింటిని లాగి తొమ్మిది బాణాలు వేశాడు. భీముడు వాటికి తొమ్మిది బాణాలతోనే ఖండించి వేసి సమాధానం చెప్పాడు. ఆపై కర్ణుడి ధనస్సును కూడా విరిచివేశాడు. తన బాణాల జడివానతో కర్ణుడి గుర్రాలను చంపి సారథిని నేలకూల్చాడు. కర్ణుడు ఆపదలో చిక్కుకోవడం చూసి దుర్యోధనుడు తన తమ్ముడు దుర్జయుడిని ఓరి, నీవు వెంటనే మూతి మీద మీసం లేని ఈ భీముడిని చంపి కర్ణుడిని రక్షించు అని ఆదేశించాడు. అతడు సరే అని బాణాలు కురిపిస్తూ భీమసేనుడి వైపుకు వెళ్ళాడు. అప్పుడు తొమ్మిది బాణాలను భీమసేనుడిపై, ఎనిమిదింటిని అతని గుర్రాల మీద వేశాడు. ఆరింటితో అతని సారథిని, మూడింటితో ధ్వజాన్ని, ఏడింటితో సూటిగా అతనిని తూట్లు పొడిచివేశాడు. దానితో భీమసేనుడు కోపం ప్రజ్వరిల్లింది. అతడు తన వాడి బాణాలతో అతని మర్మస్థానాలను ఛేదించి సారథి గుర్రాలతో పాటుగా అతనిని కూడా యమునికి అప్పగించాడు. దుర్జయుడి యొక్క ఈ స్థితిని చూసి కర్ణుడి హృదయము బరువెక్కింది. అతడు విలపిస్తూ అతని చుట్టూ తిరిగాడు. ఈ మధ్యలో భీమసేనుడు కర్ణుడి రథాన్ని ముక్కలుగా విరిచివేశాడు. ఈ రీతిగా విరధుడై మళ్లీ పరాజయం పాలైనా కూడా కర్ణుడు ఇంకొక రథమెక్కి మళ్లీ భీమసేనుడి ఎదుటికి వచ్చి అతనిని బాణాలతో తూట్లు పొడవసాగాడు. భీమసేనుడు అతనిపై పది బాణాలను వేసి ఆపై డెబ్బై బాణాలతో గాయపరిచాడు. కర్ణుడు తొమ్మిది బాణాలతో భీమసేనుడి రొమ్మును చీల్చి ఒకదానితో అతని ధ్వజాన్ని నరికివేశాడు. ఆ తరువాత శరీరాన్నంతటినీ చీరేసి వెలుపలికి వచ్చే అత్యంత తీక్షణమైన ఒక బాణాన్ని వేశాడు. అది భీమసేనుడిని గాయపరిచి భూమిని చీల్చుకుంటూ లోపలకు దూరిపోయింది. అప్పుడు భీమసేనుడు వజ్రకఠినమైన నాలుగు బారల పొడవు, ఆరు కోణాలు గల ఒక బరువైన గదను ఎత్తి విసిరి కర్ణుడిని గాయపరిచాడు.
కర్ణుడి గుర్రాలను చంపివేశాడు. రెండు బాణాలతో అతని ధ్వజాన్ని నరికి సారథిని కూడా చంపివేశాడు. కర్ణుడు గుర్రాలు లేని రథాన్ని విడిచి తన ధనస్సును మీటుతూ నిలుచున్నాడు. అప్పుడు కర్ణుడి యొక్క అద్భుత పరాక్రమాన్ని చూశాను. అతడు విరధుడైన భీమసేనుడిని అటకాయించే ఉన్నాడు. అప్పుడు దుర్యోధనుడు దుర్ముఖుడితోటి, సోదర దుర్ముఖ, చూడు, భీమసేనుడు కర్ణుడిని విరధుడిని చేశాడు. కాబట్టి నీవు అతని వద్దకు వెళ్లి రథం తీసుకువెళ్ళు అన్నాడు. ఇది విని దుర్ముఖుడు భీమసేనుడిపై బాణవర్షం కురిపిస్తూ అతి వేగంగా కర్ణుడి వైపు యుద్ధభూమిలో కర్ణుడికి సహాయంగా దుర్ముఖుడు రావడం చూసి భీమసేనుడికి చాలా ఆనందం కలిగింది. తన బాణాలతో కర్ణుడిని నిలువరించి అతని వైపే తన రథాన్ని పోనిచ్చాడు. అక్కడికి చేరుకుని తత్క్షణమే తొమ్మిది బాణాలతో దుర్ముఖుడిని యమపురికి పంపాడు భీమసేనుడు. ఇక కర్ణుడు ఊగిసలాటని మానివేసి పద్నాలుగు బాణాలతో భీమసేనుడిని దెబ్బకొట్టాడు. ఆ బాణాలు అతని కుడి భుజాన్ని గాయపరిచి భూమిలోకి దిగబడ్డాయి. అప్పుడు భీమసేనుడు మూడు బాణాలతో కర్ణుడిని, ఏడింటితో అతని సారథిని తూట్లు పొడిచాడు. ఆ బాణాల దెబ్బకు కర్ణుడు విలువలలాడుతూ తన గుర్రాలను అదిలించి వేగంగా యుద్ధభూమి నుండి వెళ్లిపోయాడు. అయినా భీమసేనుడు తన వింటిని మోగిస్తూ ఇంకా అక్కడే నిలబడి ఉన్నాడు. ధృతరాష్ట్రుడు చెప్పసాగాడు, సంజయ, పౌరుషం ఎందుకు పనికిరానిదయ్యా? ఛే, అది వ్యర్థము. నేను దైవమే ముఖ్యమనుకుంటాను. చూడు, కర్ణుడు అంత జాగ్రత్తగా యుద్ధం చేశాడా? అయినా భీమునిడిని అదుపు చేయలేకపోయాడు. కర్ణుడు చాలా బలవంతుడు, పరాక్రమశాలి, మహాధనుర్ధరుడు, శ్రమకు ఓర్చుకునేవాడు. అతని సహాయమే నాకు ఉంటే నేను యుద్ధంలో దేవతలను కూడా జయించగలను. ఇక పాండవులనగా ఎంత అనే మాటలను దుర్యోధనుడి నోటి వెంట నేను ఎన్నో మార్లు విన్నాను. ఆ కర్ణుడే భీమసేనుడి చేతిలో ఓడిపోయి యుద్ధంలో పారిపోతుంటే చూసి దుర్యోధనుడు ఏమన్నాడు? సంజయ, ఆహా, భీముని ఎదుట నిలబడే సాహసం ఎవరు చేయగలరు? యముని ఇంటికి వెళ్ళి ఎవరైనా తిరిగి రావడం సంభవం, కానీ భీమసేనుడి ఎదుటికి వెళ్ళి ఎవరూ వెనక్కి తిరిగి రాలేరు. మూఢుడైన వాడు అజ్ఞానంతో క్రోపోదిక్తుడై భీముని ఎదుటికి వెళ్తే మిడుతలు అగ్నిలో పడినట్లే భీమసేనుడు మన సభలో కౌరవులందరి ఎదుట నా పుత్రులను చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. అది గుర్తుకు తెచ్చుకొని కర్ణుడు పరాజితుడు కావడం చూసి ఉంటాడు. కర్ణుడు విరధుడై భీమసేనుడి చేతిలో పరాజయం పొందడం చూసి దుర్యోధనుడికి తప్పకుండా శ్రీకృష్ణుడిని అవమానించినందుకు పశ్చాత్తాపం కలిగి ఉంటుంది. అయ్యో, సాక్షాత్తు యమునిలా నిలిచిన భీమసేనుడి ఎదుటికి తన ప్రాణాలు కాపాడుకోవాలని అనుకునేవాడు ఎవడు మాత్రం వెళ్తాడు? నా ఉద్దేశంలో బడబాణల జ్వాలలలో పడిపోకుండా ఎవరైనా బతకవచ్చునేమో, కానీ భీమసేనుడి ఎదుట పడి ఎవరూ బ్రతికి ఉండలేరు. కాబట్టి తమ్ముడు, ఇక నా పుత్రుల జీవితం ఆపదలో పడ్డట్లే. సంజయుడప్పుడు చెప్తున్నాడు మరలా, గురురాజా, ఈ మహాభయం దాపురించాక మీరు ఆలోచించడం మొదలుపెట్టారు. కానీ లోకానికి సంబంధించిన ఈ సంహారానికి మూలం మీరే అనడంలో ఏమాత్రం ఎటువంటి సందేహము లేదు.
మీ పుత్రులు మాటకు లోబడి మీరే ఈ మహావైరాన్ని ముడివేశారు. మీకు ఎంతో చెప్పడం జరిగింది, కానీ మృత్యువు సమీపించిన వాడు మేలు చేసే పథ్యాన్ని సేవించనట్లుగా మీరు కూడా ఎవరు చెప్పినా వినలేదు. రాజా, మీరు స్వయంగానే ఈ దుర్భరమైన విషాన్ని త్రాగారు. కాబట్టి ఇప్పుడు మీరు దాని ఫలితాన్నంతా అనుభవించి తీరాల్సిందే, అనుభవించండి అన్నాడు. అదలా ఉంచండి, ఇప్పుడు యుద్ధం ఎలా ఎలా జరిగిందో అదంతా నేను చెబుతాను. కర్ణుడు భీముడి చేతిలో ఓడిపోవడం చూసి మీ ఐదుగురు కొడుకులు దుర్మర్షణుడు, దుస్సహుడు, దుర్మదుడు, దుర్ధరుడు, జయుడు సహించలేక మూకుమ్మడిగా భీముడిపై విరుచుకుపడ్డారు. వారు అతనిని నలువైపులా ముట్టడించి తమ బాణాలను మిడుతల దండుల అంతటా వ్యాపింపజేశారు. వారు అనుకోకుండా రావడంతో భీమసేనుడు నవ్వుతూ వారికి ఎదురు వెళ్ళాడు. మీ పుత్రులు భీమసేనుడు ఎదుటికి వెళ్లడం చూసి కర్ణుడు తాను కూడా అక్కడికే తిరిగి వచ్చాడు. ఇక కౌరవులందరూ కలిసి అతనిని అన్ని వైపుల నుండి ముట్టడి చేసి బాణాలు కురిపించసాగారు. కానీ భీమసేనుడు ఇరవై ఐదు బాణాలతోనే సారథి గుర్రాలతో పాటుగా ఆ ఐదుగురు సోదరులను యమునికి అప్పగించి వేశాడు. అప్పుడు భీముడు అద్భుతమైన పరాక్రమం చూపించాడు. అతడు ఒకవైపు తన బాణాలతో కర్ణుడిని నిలువరిస్తూనే మరొక పక్క మీ పుత్రులను సంహరించి వేశాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ రోజు పారాయణ ఇంతటితో సమాప్తం. రేపు మనము కర్ణ భీమసేనుల భీషణ సంగ్రామము, కర్ణుడు భీమసేనుడిని పరాభవించుట అనే అంశం గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.